గుంటూరు జిల్లా చిలకలూరిపేటలో నిర్వహించిన వైస్సార్సీపీ గడప గడపకు కార్యక్రమంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని పాల్గొన్నారు. ప్రభుత్వం చేపట్టిన పథకాలను వివరించారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నట్టు పిలుపునిచ్చారు.
మీకు గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి అమ్మఒడికి వచ్చింది, వైఎస్ఆర్ పెన్షన్ కానుక కింద కూడా మీకు ఇంట్లో ఎనభై ఆరు వేలు వచ్చినాయి. పుట్టపల్లి సుశీల ఎవరమ్మా, నువ్వేనా? నీకు ఇవి గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి వచ్చినాయి. మొత్తం మీకు లక్ష పదిహేను వేల ఆరు వందల ముప్పై నాలుగు రూపాయలు గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి లబ్ధి చేకూరింది. ఇంకా కూడా నువ్వు ఇంటి సమస్య చెప్తున్నావు కాబట్టి దాని అప్లికేషన్ కూడా పెట్టుకుని ఇమీడియట్గా నోట్ చేస్తాం. ఇది
సైడ్ ఉన్నానా? సైడ్ కొంచెం సైడ్
ఇదేనా అమ్మ రాజేశ్వరి అమ్మ మీరేనా? అమ్మ బాగున్నారయ్యా? రాజేశ్వర అక్క, ఏరో రాజేశ్వర అక్క, ఇప్పటిదాకా మన గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి జగనన్న మీకు వైఎస్ఆర్ పంటల బీమా వచ్చింది, మీకు నాలుగు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలు వచ్చింది. అలాగే మీకు డ్వాక్రా సున్నా వడ్డీ రుణ మన ప్రభుత్వము అనే ఒక గొప్ప కార్యక్రమం ద్వారా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన నాటి నుంచి కూడా ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలని అమలు చేస్తూ ఉన్నారు. ఆనాడు ఎన్నికల ముందు ప్రజలందరికీ ఏదైతే నవరత్నాల్లో భాగంగా హామీ ఇచ్చామో, ఏదైతే మేనిఫెస్టో చూపించి ప్రజలందరినీ కూడా ధైర్యంగా మీ అందరూ మీ అందరికీ రేపు జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ సంక్షేమ పథకాలన్నీ అమలు చేస్తామని ఏదైతే ప్రజల్లో మాటిచ్చామో ఆ మాట నిలబెట్టుకొని ఈరోజు గడప గడపకు మన ప్రభుత్వం అనే ఒక గొప్ప ఇనిషియేటివ్ ద్వారా ఈరోజు జగనన్న అమలు చేసినటువంటి గొప్ప పథకాలు, సంక్షేమ పథకాలందరి అన్నీ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఇదిగోండి ఇలా ఈ విధంగా ఈ విధమైనటువంటి కరపత్రాలు అందజేసి ఏ కుటుంబానికి ఏ పథకం ద్వారా ఎంత లబ్ధి చేకూరింది అని చెప్పి ఆ ఇంటి ఆ యజమానులతో మాట్లాడి వాళ్లకు ఇవన్నీ కూడా మీకు ఇంత మీ కుటుంబానికి ఇంత వచ్చినాయి అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అలానే వాళ్లకు వాళ్ళకు సంబంధించి ఇంకా కూడా ఏదైనా సలహాలు, సూచనలు, ఇంకా ఏదైనా ఇబ్బందులు ఉంటే కూడా తెలుసుకోవడం జరిగింది. సో తెలుసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ గడప గడపకు మన ప్రభుత్వము అనే ఒక ఇనిషియేటివ్ ద్వారా ప్రజల్లోకి వెళ్ళి చాలా గర్వంగా ముఖ్యమంత్రి గారు అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలు, వాళ్ళకి వాళ్ళ ఇంట్లో అందిన పథకాల గురించి చెప్తూ వాళ్ళ సలహాలు సూచనలు కూడా తీసుకొని మాతో పాటు అధికారులందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఇంకా కూడా ఏదైనా లోటుపాట్లుంటే వాటి మీద వర్క్ చేసేందుకు ఒక గొప్ప అవకాశంగా భావిస్తున్నాము. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా ప్రజలందరూ కూడా వెళ్తున్నాము. మా నాయకుడు ఏదైతే మాట ఇచ్చాడో ఆ మాట నిలబెట్టుకొని ఈరోజు ప్రజలందరిలోకి వెళ్ళి దాదాపు అన్ని సంక్షేమ పథకాలు అమలు చేసినాక ఈరోజు ప్రజల్లోకి రావటం, వాళ్ళని కలుసుకోవటము, వాళ్ళు చూపిస్తున్నటువంటి ప్రేమ ఆదరణ ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. మరి ఈ దిశగా ఈరోజు ఈరోజు ఈ గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమంలో చిలకలూరిపేట నియోజకవర్గంలో ఈరోజు తొమ్మిదో వార్డులో చేస్తూ ఉన్నాము. మరి ఈ రోజు నుంచి దాదాపు ప్రతిరోజు కూడా అందరి మధ్యకు వెళ్ళి వాళ్ళ సంతోషాన్ని పంచుకోవటము, వాళ్ళ సలహాలు సూచనలు కూడా తీసుకునే దిశగా అడుగులు వేస్తున్నాము. అలానే వాళ్ళ సంతోషము, వాళ్ళ మద్దతు, వాళ్ళ కళ్ళల్లో ఆనందము జగనన్న చేస్తున్నటువంటి ఇన్ని మంచి పనులకు వాళ్ళు చూపిస్తున్నటువంటి ఆప్యాయత, ఆదరణ ఇప్పటికీ కూడా మర్చిపోలేదని చెప్పి ఈ సందర్భంగా.